Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం Dscకి సంబంధించి సో వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, మెగా Dscలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు అని చెప్పేసి నేడు కొనసాగనున్న ధృవపత్రాల పరిశీలన. సో నిన్నైతే జరిగింది డాక్యుమెంట్ వెరిఫికేషన్. మెగా Dsc సర్టిఫికేట్ల పరిశీలన జిల్లాలో గురువారం రాత్రి పదకొండు గంటల వరకు అయితే కొనసాగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు గాను పదిహేను వేల మూడు వందల నలభై కాల్ లెటర్లను అభ్యర్థులకు లాగిన్లో ఉంచారు. ధృవపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగనుంది. శని ఆదివారాల్లో జాబితాల పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లు విడుదలైతే చేయనున్నారు. సో మిగిలిన పోస్టులు ఏంటి? సో కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ వన్లో రెల్లి సామాజిక అభ్యర్థులు అయితే లేరు. దీంతో ఈ పోస్టులు మరో Dscకి మారుస్తారు. ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు అయితే మిగిలినున్నాయి. కొందరు అభ్యర్థులు తప్పిదాల కారణంగా ధృవపత్రాల తనిఖీల్లో తిరస్కరణకు గురయ్యారు. కొందరు అభ్యర్థులు మాజీ సైనికోద్యోగులుగా పేర్కొన్నారు. సో ఎక్స్ సర్వీస్ మెన్గా వారి తండ్రి మాజీ సైనికోద్యోగి. ఇలాంటి ధృవపత్రాల పరిశీలనలో వెలుగు చూడలను తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికలోనూ మార్పులు చోటు చేసుకుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధృవపత్రాల పరిశీలన హాజరైన వారిలో ఆరు వందల మందికి పైగా సో రిజెక్ట్ అయితే చేశారు. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖ శుక్రవారం అయితే చేరనున్నాయి. త్వరలో ఎంపిక జాబితా విడుదల. ధృవపత్రాల పరిశీలన తర్వాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపిక జాబితాను అయితే పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేశామని వెల్లడించారు. సో కట్ ఆఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదలైతే చేయనున్నట్లుగా సో తెలిపారు. సో దాదాపుగా పోస్టులు అయితే మిగిలిపోయినాయి చాలానే. ఆరు వందల వరకు అయితే ఆరు వందల మంది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయితే కావడం అయితే జరిగింది. రీజన్ వచ్చేసి రిజర్వేషన్ కారణంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎక్స్ సర్వీస్ మెన్ అంటే సైనికోద్యోగులుగా ఉండడం వల్ల అలా కొన్ని రీజన్స్ వల్ల రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఈ వారం రోజుల్లో అయితే ఎంపిక జాబితా అయితే రిలీజ్ అయితే చేస్తారు. సోమవారం మళ్ళీ కాల్ లెటర్లు కూడా రావడానికి అయితే ఎక్కువ ఆస్కారం అవుతుంది. సో వస్తాయి ఖచ్చితంగా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.